Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 28వ భాగం. రోజీ కోపంగా తను పెట్టుకుంటున్న నెయిల్ పాలిష్ని రాహుల్ మీదకి విసిరి, అలాంటిది ఎప్పటికీ జరగదు, అది చచ్చినా పెళ్లి చేసుకోదు, ఎందుకంటే దాని జీవితంలో అలాంటి చేదు జ్ఞాపకాలని నేను నింపేశాను కాబట్టి. ఒకవేళ అది పెళ్లి చేసుకున్న యశ్వంత్ని ఎవరు వాళ్ళ బిడ్డగా ఒప్పుకోరు, అప్పుడు యశ్వంత్ మన దగ్గరికి వస్తాడు కాబట్టి నువ్వు ఎక్కువ ఆలోచనలు చేయకు, మనకి ఆస్తి మాత్రమే ముఖ్యం, అర్థమైందా అని అరిచింది. రాహుల్ మనసులో మనస్వి మాట వస్తే చాలు, ఇది మరీ వైల్డ్గా రియాక్ట్ అవుతుంది, నాకేమో దానిని టేస్ట్ చేయకుండా వదిలేయటం ఇష్టం లేదు, ఒక్కసారి అది నా చేతికి చిక్కితే బాగుండు, ఈ రోజుని ఎలాగోలా మాయ చేస్తాను కానీ దానిని మాత్రం చేయలేకపోయాను, నా చేతి నుంచి ఇసుకలా చేజారిపోయింది కానీ పూర్తిగా కాదు, రేపు వస్తుందిగా అప్పుడు చూసుకుంటాను అని అనుకొని రోజీతో, ఓకే ఓకే, నువ్వు మరీ అంత వైల్డ్గా రియాక్ట్ అవ్వకు, మనస్వి గురించి కాదు నాకు కావాల్సింది, యశ్వంత్ గురించి, వాడి వెనుకున్న ఆస్తి గురించి అంతే అని రోజీ దగ్గరికి వెళ్ళి తన మెడ వెనుక చేతులు వేసి నిమురుతూ ముద్దు పెట్టుకోవటానికి ముందుకు వస్తే రోజీ రాహుల్ని వెనక్కి తోసి నాకు మూడ్ లేదు అని చిరాకుగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రాహుల్ తన వెనకే వస్తూ రోజీని ఎత్తుకుని బెడ్ మీద పడేసి, కానీ నాకుంది అని షర్ట్ రిమూవ్ చేసి రోజీ మీదకి చేరిపోయి రోజీని తన గ్రిప్లోకి తెచ్చుకొని పూర్తిగా ఆక్రమించాడు. అరగంట తర్వాత ఇద్దరు విడిపోయి, సాయంత్రం రిజిస్టర్ ఆఫీస్లో మన మ్యారేజ్ మర్చిపోకు, ఒకేసారి సర్టిఫికెట్ కూడా తెచ్చుకోవాలి అని రోజీ పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళిపోతే రాహుల్ మనస్వి గురించి ఆలోచిస్తూ, అసలు దీనిని ఎక్కడ వెతికినా కనిపించలేదు, ఎక్కడ దాక్కుంది అని అనుకుంటూ ఉన్నాడు. సాయంత్రం అనుకున్నట్టుగానే రోజీ రాహుల్ రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుని సర్టిఫికెట్ తీసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చి, రేపటితో యశ్వంత్ వెనుక ఉన్న ఆస్తి మొత్తం మనదే అని సంతోషంగా రాహుల్ని హత్తుకొని చెప్పింది. రాహుల్ మాత్రం మనస్వి చేజారిపోతుందేమో అన్న టెన్షన్లో హా అవును అని మాత్రమే అంటాడు. తర్వాత రోజు ఉదయం 9 గంటల సమయంలోనే ఇంట్లో ప్రత్యక్షమయ్యారు మాయా మనోజ్ ఇద్దరు.
అప్పటికే మనస్వి టెన్షన్గా లాయర్కి ఫోన్ చేసి అన్ని డాక్యుమెంట్స్ రెడీగా ఉంచమని, తను తన భర్త వచ్చి సైన్ పెట్టి యశ్వంత్ కస్టడీ తీసుకుంటామని చెప్పి ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చి అక్కడే ఉన్న బాబా ఫోటోకి నమస్కారం చేసుకుంటూ, స్వామి యశ్వంత్ కస్టడీ నాకు వచ్చేలా చేయి స్వామి అని వేడుకుంటూ ఉంటే మాయ బాధగా మనస్వి భుజం మీద చేయి వేసి, టెన్షన్ పడకు మనస్వి, ఖచ్చితంగా యశ్వంత్ కస్టడీ నీకే వస్తుంది. పైగా అన్నయ్య కూడా నువ్వు చెప్పిన ప్రతి దానికి ఒప్పుకున్నాడు కాబట్టి నువ్వు ఇలా దేవుణ్ణి ఇబ్బంది పెట్టకు అని అనగానే వెనకే ఉన్న మనోజ్ తన తల మీద ముట్టి టెన్షన్లో ఉంటే తగ్గించాల్సింది పోయి వెటకారాలు ఆడుతావేంటి అని అన్నాడు. మాయ కొరకొర మనోజ్ వైపు చూస్తూ, ఇంకొకసారి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశావంటే అని వేలు చూపించి చెప్పింది. మనోజ్ మాయ వేలు పట్టుకొని వెనక్కి అంటూ, ఎన్నిసార్లు చెప్పాలి నాకు వేలు చూపిస్తే టెంపర్ లేచిద్దని అని కోపంగా అన్నాడు. మనోజ్ వేలు వదలగానే మాయ మనోజ్ని ఎక్కడ పడితే అక్కడ కొడుతూ, అసలు అమ్మాయిలతో బిహేవ్ చేయటమే తెలియదు నీకు, సున్నితంగా ఉండే నన్ను ఎన్నిసార్లు ఇలా కొడతావురా, నీ వల్ల జుట్టు ఎంత రాలిపోతుందో తెలుసా, నీ వల్ల నా పట్టులా ఉండే జుట్టు పల్చగా అయ్యింది అని అరుస్తూ ఉంటే మనోజ్ మాయ దెబ్బల నుంచి తప్పించుకుని, ఎప్పుడు ఆ నోటికి అబద్ధాలు తప్ప నిజాలు రావా, అసలు అక్కడ పట్టులా ఎక్కడ ఉంది, జుట్టు కొబ్బరి పీచులా ఎప్పుడు పైకి లేచి ఉంటుందైతే అని వెక్కిరించి పరిగెడుతూ ఉంటే మాయ మనోజ్ వెనుక పరిగెడుతూ, నా జుట్టుని ఇన్సల్ట్ చేస్తావా, నాది కాదురా నీది కొబ్బరి పీచు, ముందు ఆగరా, ఒక్కసారి నా చేతికి చిక్కు, నీ జుట్టు ఎంతైతే ఓడబీకావో నా జుట్టు ఎంతైతే ఓడబీకావో నీ జుట్టు అంతే ఓడబీకకపోతే ఎంత బాధ ఉంటుందో చూపిస్తాను అని అరుస్తూ ఉంటే అప్పటికే రెడీ అయి సోఫాలో కూర్చొని ఉన్న పిల్లలు మాయ మనోజ్ల గొడవ చూసి సరదాగా అనిపించి చప్పట్లు కొడుతూ, కొట్టు అత్త మామని కొట్టు అని ఎంకరేజ్ చేస్తూ అప్పటి వరకు డల్గా ఉన్న మనస్వి పిల్లల నవ్వులు చూసి మనసు కుదుట పరుచుకుంటూ, నాకు తెలుసు ఖచ్చితంగా న్యాయం వైపే తీర్పు ఉంటుందని, ఖచ్చితంగా యశ్వంత్ నాకే దక్కుతాడు అని అనుకుని వాళ్ళ గొడవ చూస్తూ ఉంటే ఇంతలో బ్లాక్ షర్ట్ వైట్ జీన్స్ వేసుకొని టక్ చేసుకుంటూ వచ్చిన విశాల్ మాయ మనోజ్ల గొడవ చూసి, ఆపుతారా మీ గొడవని? ఈరోజు కూడా నేను చిన్నపిల్లల్లా గొడవలు పడతారేంటి? పదండి, ఇప్పటికే చాలా టైం అయింది. పైగా పిల్లలు టిఫిన్ కూడా చేయలేదు. బయట టిఫిన్ చేసి అందరం కోర్టుకు వెళ్దాం అని అనగానే అందరూ సరే అని బయలుదేరి ఒక హోటల్ దగ్గర టిఫిన్ చేసి పిల్లలకి కూడా పెట్టి కోర్టు దగ్గరికి వెళ్ళేసరికి 10:30 అయితే మనస్వి టెన్షన్గా చేతులు నలుపుకుంటూ, విశాల్ గారు, యశ్వంత్ కస్టడీ మనకే వస్తుంది కదా, యశ్వంత్ని వాళ్ళ చేతుల్లోకి వెళ్తే వాడి జీవితం నాశనం అవుతుంది. నాశనమేమో కానీ అసలు వీడు బ్రతుకుతాడో లేదో అని ప్రతిరోజు నేను బిక్కు బిక్కుమంటూ బ్రతకాలి అని విశాల్ చేతులు పట్టుకుని, ఏం చేసైనా సరే యశ్వంత్ని నాకు దక్కేలా చెయ్యండి అని కన్నీళ్లతో అంది. ఉప్చ్ మనస్వి, నువ్వు ఊరికూరికే ఇలా ఎమోషనల్ అవ్వకు. ఏదైనా ఫస్ట్ లాజికల్గా థింక్ చేయి, తర్వాత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వు. ముందే ఎమోషనల్ అయితే మన బ్రెయిన్ ఆఫ్ అయిపోయి ఆలోచించే శక్తి కోల్పోతాం. అనవసరంగా టెన్షన్ పడకు. యశ్వంత్ కస్టడీ ఖచ్చితంగా మనకే వస్తుంది, అర్థమైందా అని తల నిమురుతూ అని తన తల నిమురుతూ లాలనగా అంటూ ఉన్నప్పుడే రాహుల్ వాళ్ళు కార్ పార్క్ చేసి లోపలికి వస్తూ కోర్టు బయట నిలబడి మాట్లాడుకుంటున్న మాయ చేతిలో ఉన్న యశ్వంత్ని, మనోజ్ చేతిలో ఉన్న యశస్విని, మనస్విని, ఆ పక్కనే ఉన్న విశాల్ని చూసి వీళ్ళెవరు అనుకుంటూనే మనస్విని చూసిన రాహుల్ కళ్ళల్లో కామం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ పైనుంచి కింద వరకు కొరికేసే చూపులతో చూస్తూ ఉంటే ఆ చూపులు మనస్వికి గుచ్చుకొని ఎంట్రన్స్ వైపు చూడగా అప్పుడే విశాల్ రోజీ వస్తూ అప్పుడే రోజీ రాహుల్ వస్తూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటే రాహుల్ చూపు తనకి చిరాకుగా అనిపించి విశాల్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. సడన్గా మనస్వి చేతి పట్టులో మారిన మార్పుని గమనించిన విశాల్ మనస్వి ఎటువైపు చూస్తుందో అటువైపు చూసేసరికి అక్కడ రాహుల్ మనస్విని కొరుక్కు తినేటట్టు చూస్తూ ఉండటం కనిపించి కోపంతో మనస్వి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకోగానే రాహుల్ కళ్ళల్లో ఇప్పుడు కోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటే విశాల్ పెదవుల్లో కన్నింగ్ నవ్వు వచ్చేసింది. కరెక్ట్గా ఉదయం 11 గంటల సమయం అయ్యింది. ఒకవైపు రోజీ రాహుల్, మరోవైపు విశాల్ మనస్వి, మాయా మనోజ్ విత్ యశస్వి యశ్వంత్లని ఎత్తుకుని ఎదురెదురుగా నిలబడి ఉన్నారు.
రోజీ వెటకారంగా నవ్వుతూ, ఏంటే నువ్వు కూడా నాలా మారిపోయి వీడిని పడేసి నీ అందంతో మెప్పించి తీసుకుని వచ్చావా ఏంటి అని విశాల్ని మనస్విని దగ్గరికి తీసుకోగానే ఇద్దరి మధ్య క్లోజ్ రిలేషన్ ఉందని అర్థమై అడిగింది. రోజీ మాటకి మనస్వి మొహం కోపంతో ఎర్రగా మారిపోతే మనోజ్ కోపంతో పిడికిలి బిగిస్తే మాయ కొట్టేసేలా రోజీ వైపు చూస్తూ ఉంటే వీళ్ళందరూ రియాక్ట్ అయ్యేలోపు విశాల్ చేయి పైకి లేచి విసురుగా రోజీ చెంపని బలంగా తాకి రోజీ చెంప వాచి కింద పడేలా చేసింది. విశాల్ రియాక్షన్కి మిగిలిన వాళ్ళు ఆశ్చర్యంతో నోరు తెరిచి చూస్తూ ఉంటే వేరే కేసుల వాళ్ళు కూడా ఆ గొడవ చూసి వస్తూ పోతూనే సినిమా జరుగుతున్నట్టు చూస్తూ ఉంటే రాహుల్ విశాల్ దెబ్బకి షాక్ అయి కప్పలా నోరు తెరిచి రోజీ వైపు విశాల్ వైపు రెండు క్షణాలు చూసి వెంటనే రియాక్ట్ అయ్యి రోజీ అంటూ కంగారుగా తనని పైకి లేపి, రే ఎవడ్రా నువ్వు, నా పెళ్ళాం మీద చేయి చేసుకున్నావు, నీకెంత ధైర్యం అని అరుస్తూ విశాల్ మీదకి వెళ్ళాడు. సేమ్ రోజీకి పడిన దెబ్బ ఈసారి రాహుల్కి ఇంకొంచెం గట్టిగా తగిలి లోపల పన్నుడి మరీ బయటికి వచ్చేంత గట్టిగా పడి కిందైతే పడకుండా నిలదొక్కున్న తల తిరుగుతున్నట్టు అనిపించి తల పట్టుకుని నోట్లో నుంచి ఊడిన పన్ను బ్లడ్ కారేది కూడా పట్టించుకోకుండా ఉంటే మనస్వి విశాల్ రియాక్షన్కి షాక్తో బిగుసుకుపోయింది. కాస్త విశాల్ తన చేతిని గట్టిగా పట్టుకొని ఊపేస్తూ, వీడే కదా నిన్ను రేప్ చేయబోయాడు అని సీరియస్గా ఎర్రబడ్డ కళ్ళతో అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.